హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉన్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఇదైతే నాకు దీపావళి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి, మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా. ఇంకా ఈ వీడియోస్ పోస్ట్ చేయడానికి కొంచెం లేట్గా అయితే అయిపోయింది. నాకు ఎడిటింగ్ చేయడానికి టైం సరిగ్గా ఉండక నేను లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను వీడియోస్ అయితే. ఇంకా ఇక్కడ కృష్ణుడి దగ్గర అయితే నేను ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నానండి. ఒక బౌల్లో అసలు రోజ్ ఫ్లవర్స్ వేసి ఎంత బాగుందో అసలు చూడడానికి అయితే చాలా బాగుందండి. ఇంకా మార్నింగే ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకుని ముగ్గు అయితే పెట్టుకునేసాను. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. దీపావళి ఇంకా ఈరోజు అయితే స్వీట్ ఏదైనా చేయాలి కదండి, అందువల్ల అయితే నేను ఈరోజు కేసరి అయితే చేస్తున్నాను దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవడానికి. ఇంకా మీరేం స్వీట్ చేశారు ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. నేను ఈ కేసరి అంటే నాకు చాలా ఇష్టము. మీకు కూడా నచ్చినట్టయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇది అసలు. ఇంకా ఒక గ్లాస్ నేను రవ్వ అయితే తీసుకున్నాను ఆ పెద్ద గ్లాస్తో. ఇంకా కొద్దిగా నెయ్యి అయితే వేసేసి మొత్తం ఆ రవ్వనంతా కూడా వేయించుకుంటూ ఉన్నానండి. కొంచెం కొంచెం ఎర్రగా వేగిందంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇంకా ఒక గ్లాస్ రవ్వకైతే 3 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నానండి. పోసుకొని ఇంకా కేసరి కలర్స్ మన దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ అయితే వేసుకోవచ్చు. నా దగ్గర గ్రీన్ కలర్ అయితే ఉన్నింది, ఇంకా అందువల్ల గ్రీన్ కలర్ అయితే యాడ్ చేశానండి దాంట్లోకి. ఇంకా తర్వాత యాలకుల్ని కొంచెం బాగా మెత్తగా అయితే దంచేసి వేసుకున్నామంటే బాగుంటుంది. ఇంకా అది కొద్దిసేపు అయితే బాగా ఉడకనివ్వాలి. ఇంకా చక్కెర కూడా మనం రవ్వ ఎంత వేసుకున్నామో చక్కెర కూడా అంతే వేసుకుంటేనే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఇంక ఈ వాటర్ అంతా కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకా నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ చక్కెర కూడా అదే గ్లాస్తోనే తీసుకున్నాను. దీంట్లో వేసేసి బాగా కలిపేయాలండి. కలిపేసి చక్కెర మొత్తం కూడా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకొని మనం ఇంకా రవ్వ చేసుకున్నాం కదండి, రవ్వ వేయించి పెట్టుకున్నాను కదా, ఇంకా రవ్వను కూడా అయితే దాంట్లోకి వేసేసి ఒక 10-15 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ అలాగే ఉడకనివ్వాలండి. అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా ఉంటలు అట్లాంటివి ఏది కట్టకుండా చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా ముంతమాడి పప్పు ద్రాక్ష కానీ మనం నెయ్యిలో కొంచెం ఎక్కువగా వేసి వేయించేసి దాంట్లోకి మొత్తం కూడా మిక్స్ చేసేసామంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీపావళి రోజు అయితే నేను ఈ విధంగా కేసరి అయితే చేసి దేవుడి దగ్గర అయితే పెట్టి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా మీరు ఏం స్వీట్ చేశారు ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. కేసరి అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా దీపావళి అయితే సోమవారం రోజు వచ్చింది కాబట్టి ఇంకా నేను ఈరోజు శివయ్యకి అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇంక ఇంట్లో పువ్వులతో దేవుడి దగ్గర అంతా కూడా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కార్తీక మాసం కూడా వస్తుంది కదండి, ఇంకా డైలీ కూడా నేను శివయ్యకి ఈ విధంగా అభిషేకాలు అయితే రోజు కూడా నీళ్ళతో అభిషేకం చేసుకుంటానండి. ప్రతిరోజు కూడా మనము శివుడి దగ్గర కొంచెం నీళ్ళు అయితే తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా అయితే నేను పూజ అంతా కూడా చేసుకున్నాను. ఇంకా లక్ష్మీనారాయణ ఇద్దరికి కూడా ఈ విధంగా తులసి దళాలతో సన్నజాజి పువ్వులతో అయితే పూజ చేసుకున్నానండి. చాలా మంచి వాసన వస్తుంది ఆ సన్నజాజి పువ్వులు. ఇలా దేవుడి దగ్గర ఎప్పుడూ కూడా నిండుగా పువ్వులతో అలంకరించుకొని పూజ చేసుకున్నాను.
ఇంకా ఈ విధంగా అయితే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మార్నింగే ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసాను. చేసేసి ఇంకా స్వామివారికి అయితే ఏకహారతితో అయితే హారతి అయితే ఇచ్చానండి. ఇంకా ఈ విధంగా అయితే నేను దీపావళి పండుగ రోజు అయితే మార్నింగ్ ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే నాకు దీపావళి రోజు అయితే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా శివయ్య దగ్గర కూడా ఈ విధంగా హారతి అయితే ఇచ్చేసి పూజ చేసుకున్నాను. ఇంకా ఇంట్లో శివలింగం పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా ఒక చెమ్ముడు నీళ్ళైతే మనం శివుడి మీద అయితే పోసి ఈ విధంగా అభిషేకం చేసుకొని ప్రతిరోజు కూడా పూజ చేసుకోవడం చాలా మంచిది. ఇంకా కార్తీక మాసంలో రోజు కూడా ఈ విధంగా పూజ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇంక ఈ విధంగా నిండుగా తులసి దళాలను అయితే స్వామివారి పాదాల దగ్గర అయితే వేసి వెంకటేశ్వర స్వామికి కూడా ఈ విధంగా చేసుకున్నానండి పూజని అయితే. ఇంకా పువ్వులతో ఈ విధంగా అలంకరించుకొని లక్ష్మీనారాయణని ఎప్పుడు కూడా నాకు ఈ విధంగా అలంకరించుకోవడం చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంక నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కేసరిని అయితే మీకు నచ్చినట్టయితే ఒకసారి అయితే ట్రై చేయండి. నాకైతే భలే నచ్చిందండి కేసరి అయితే, చాలా బాగా వచ్చింది. ఇంకా ఆ తర్వాత అయితే నేను శివయ్య దగ్గర అయితే సోమవారం రోజు వచ్చింది కాబట్టి ఇంకా శివాష్టోత్తరాలు అయితే చదువుకుంటానండి. ఆ తర్వాత అయితే లింగాష్టకం కూడా చదువుకున్నాను. ఇంకా చదువుకొని ఈ విధంగా పూజ అయితే ఏకహారతితో అయితే హారతి ఇచ్చి ఈ విధంగా ప్రశాంతంగా అయితే మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పిల్లలకు కూడా అయితే స్నానం చేపించేసి ఇంకా కొత్త డ్రెస్ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ దోశలు అయితే వేసి ఇచ్చానండి. ఇంకా మా పెద్ద పాప అయితే స్నానం చేస్తూ ఉంది. ఇంకా చిన్న పాప అయితే ఇంకా స్నానం చేసుకొని ఇంకా రెడీ అయిపోయి ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేసి తినేసిందండి. ఇది మీషోలో అయితే తీసుకున్నాను నేను. ఈ జ్యువెలరీ అయితే చాలా బాగుందండి. మీకు కూడా నచ్చినట్టయితే తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. క్వాలిటీ అంతా కూడా చాలా బాగుందండి. అసలు ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇది చాలా బాగుంది, చోకర్ లాగా అయితే ఉంది, మెడకైతే చాలా బాగుంది అసలు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి లాకెట్ అయితే వస్తుంది, కింద ముత్యాలు కొంచెము గోల్డ్ స్టోన్స్తో అయితే ఉంటాయి, చాలా బాగుందండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే నేను వంకాయ తీగూర అయితే చేసేసి ఇంకా కేసరి అవన్నీ మార్నింగ్దే ఉంది కదండి, కొంచెం వడియాలు అయితే వేయించి పెట్టేస్తాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.